AI అంటే ఏమిటి? పరిచయం. అందరికీ నమస్కారం. BHOOM AI YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడబోతున్నాము, కృత్రిమ మేధస్సు. సాధారణంగా కృత్రిమ మేధ అని పిలుస్తారు. కృత్రిమ మేధ అంటే ఏమిటి? artificial ఇంటెలిజెన్స్ అంటే artificial ఇంటెలిజెన్స్. ఇది మానవుల మాదిరిగా ఆలోచించడానికి మరియు నేర్చుకోవడానికి ప్రోగ్రామ్ చేయబడిన యంత్రాలలో మానవ మేధస్సు యొక్క అనుకరణను సూచిస్తుంది. Visual perception, speech recognition, decision making మరియు లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ వంటి సాధారణంగా మానవ మేధస్సు అవసరమయ్యే పనులను ఈ యంత్రాలు చేయగలవు. కృత్రిమ మేధ రకాలు. ఒకటి, ఇరుకైన AI. బలహీన AI అని కూడా అంటారు. ముఖ గుర్తింపు లేదా ఇంటర్నెట్ శోధనలు వంటి ఇరుకైన పనిని చేయడానికి రూపొందించ.